ఆ మొక్క నుంచి అవతల వరకు వెళ్ళమాకండి. ఆ మొక్క దగ్గర నుంచి అవతల.
నీళ్ళు పోవాలంటే గండి కొట్టేయటమే. ఇంకా అది అటు పక్క గండి కొట్టిస్తే ఆ నీళ్ళు తగ్గిన తర్వాత మరి ఈ పక్క గండి కొట్టేసి ఈ పక్క పెట్టేస్తాయి.
అది మొత్తం లోతేగా.
కానీ పోకూడదు.
నేను చెప్పడం నయమైంది, లేదంటే మాకు వెళ్ళిపోయే వాళ్ళు సరాసరి ఆడదాకా.
ఇటేనే వెనక్కి వెళ్ళమాకండి.
ఇది దమ్మేగండి ఎవరెవరు, ఇది దమ్మేగా, ఇది కాలువ కదా, ఇది గండి కొట్టి తిప్పటి వెళ్ళిపోతాయి నీళ్ళు.
ఇది కాలవే. నేను మొన్న ఎన్ఎస్పి డిఈ గారికి కూడా నేను చెప్పాను, ముందున్నటువంటి పైప్ లైన్లు మైనర్ కాలువకు ఉన్నటువంటి పైప్ లైన్ తీయించమని చెప్పాను. అయినా సరే వాళ్ళ నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఇలాంటి విపత్కర సమయాల్లో ఇలా ఇళ్లలోకి నీళ్లు వచ్చేస్తున్నాయి. ఈ కట్టలో అక్కడ ఎన్ఎస్పి కాలువకి మైనర్ కాలువకి పైప్ లైన్లు వేయడం వల్ల నీళ్లు వెళ్లకుండా సరిగ్గా వెళ్లకుండా పారుదల లేకుండా ఇక కట్టలు తెగి ఇళ్లలోకి వచ్చే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా కూడా ఎన్ఎస్పి డిఈ గారు, ఏఈ గారు ఇక్కడికి వచ్చి అత్యవసరంగా అవతల వైపు గండి తీయించి ఈ నీళ్ళని ఇళ్లలో రాకుండా ఇంట్లో సామాన్లన్నీ మొత్తం తడిచిపోయినాయి. కొంతమంది అయితే టీవీలు, ఎలక్ట్రానిక్ పరికరాలన్నీ కూడా నీళ్ళల్లో తడిచిపోయి ముద్దయిపోయినాయి. పిల్లలను పట్టుకొని ఆ కాలనీలో ఇళ్లలో వాళ్ళలో వాటర్లో కూర్చున్నారు రాత్రి అంతా కూడా. ఇలాంటి అర్ధరాత్రి పూట ఇలాంటి సంఘటనలు జరిగితే పాపం వాళ్ళు దిక్కుతోచలేని పరిస్థితిలో ఉన్నారు. చూడండి అక్కడ ఎన్ఎస్పి కాలువ ఒకసారి చూడండి. ఆ కాలువ వాటర్ అంతా కూడా కాలువ నీళ్ళు ఇటువైపు వస్తున్నాయి. ఎన్ఎస్పి కాలువ నీళ్లు ఇదంతా కూడా మునిగిపోయింది. ఈ ప్లేస్ అంతా కూడా మునిగిపోయింది. ఆ ఇల్లు పూర్తిగా తడిచిపోయింది. ఆ ఇల్లు ఎన్ఎస్పి డిఈ గారికి ఆల్రెడీ నేను పైప్ లైన్ తీయించమని, మైనర్ కాలువకు పైప్ లైన్ తీయించండి, కాలువ పారే విధంగా అక్కడ చేయించండి అంటే కాలువ మొత్తం పూడిపేశారు మైనర్ కాలువకి. ఆ వైపు నుంచి ఈ వైపు నుంచి రెండు వైపుల నుంచి మేజర్ కాలువ మైనర్ కాలువ రెండు వైపుల కాలువ నీళ్లు పారుదల జరిగితే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. చూడండి కాలువ కట్ట ఎన్ఎస్పి కాలువ నీళ్లు ఇళ్లలోకి 9వ వార్డులో గృహాల మధ్యలోకి ఇళ్లలోకి నీళ్లు వస్తున్నాయి. ఆ ఇల్లు ఆ ఇంట్లో కూడా నీళ్లు ఇళ్లలోకి వచ్చేసి రాత్రిపూట అంతా కూడా వాళ్ళు మెలుగుతూ ఉండి ఏం జరిగిద్దా అని చెప్పేసి భయపడుతూ రాత్రంతా గడిపారు వాళ్ళు. ఇప్పటికైనా ఎన్ఎస్పి డిఈ గారు ఏఈ గారు వచ్చి ఈ దీని మీద అసలు ఏ మాత్రం కూడా వాళ్ళకి ఏ మాత్రం కూడా శ్రద్ధ లేదు. ఆ చెట్లు పెరిగి విపరీతమైనటువంటి చెట్లు పెరిగి ఆ నీళ్లు పారుదల లేకుండా పిచ్చి పిచ్చి చెట్లన్నీ కూడా అడ్డుపడి కాలువ నీళ్లు సక్రమంగా వెళ్ళే విధంగా లేదు.
ఇళ్ల మీదకన్నీ నీళ్ళు వస్తుంటే మేము ఏడుండాలి చిన్న? ఇళ్ల మీదకే నీళ్ళు వస్తుండే.
ఆ ఎన్ఎస్పి కాలువ ఇళ్లలోని వాటర్ వర్షపు నీరు కాకుండా ఎన్ఎస్పి వాటర్ కూడా దీంట్లోకి వస్తుంటే ఇళ్లలోకి వస్తుంటే ఎన్ఎస్పి డిఈ గారు కూడా ఏమాత్రం స్పందించట్లేదు, ఏఈ గారు కూడా ఏమాత్రం స్పందించట్లేదు.
నీళ్ళు వచ్చే గండి కొట్టిన చూడండి అక్కడ మనిషి లోతుంది గండి. నీళ్ళు నీళ్ళు వచ్చి గండి కొట్టి మనిషి పడ్డారు.
అక్కడ అది కాక పెద్ద కాలువ ఉంటే ఆ కాలువ ఏమో చిన్నది చేశారు. ఎంచరోళ్ళు ఆ బిల్డింగ్ కట్టుకొని చిన్న కాలువ చేశారు. చిన్న నేను ఇదివరకు ఇంత ఉండేది, అది సిమెంట్తో ఇంత చేశారు. నీళ్ళు ఎట్లా ఉంటది?
వాళ్ళ సౌకర్యం వాళ్ళు చూసుకున్నారు, ఎదుటి వాళ్ళది ఏమీ లేదు.
కాదమ్మా, ఇప్పుడు దీని మీద ఎన్ఎస్పి కాలువ
అసలు ఎన్ఎస్పి కాలువ పట్టించుకోవట్లే.
కాలువలాగా ఏమైనా ఉందా?
అసలు పట్టించుకోవట్లేదు.
కాలువ కనబడుతుందా మీకు?
వాళ్ళు పట్టించుకోవట్లే.
ఎన్ఎస్పి కాలువ ఏమైనా కనబడుతుందా?
ఏం పట్టించుకున్నారు?
అసలు ఈ చెట్లు ఆ చెట్లు నాగార్జున సాగర్ నుంచి మనకి వ్యవసాయ ఆధారిత పంటలకి పండటానికి కోసం దీన్ని తీయించారు ఎన్ఎస్పి కాలువ, మేజర్ కాలువని.
కనీసం కాలువే తీయట్లా. అసలు అయినా కాలువ తీయట్లేదు నాన్న. ఇప్పుడు ఇదివరకు చేసేవాళ్ళు
కనీసం అవతల వైపు చెట్లు కానీ యువతల వైపు చెట్లు కానీ ఆ చెట్లు తీయించే పరిస్థితి లేదు. దీని మీద ఏమాత్రం కూడా అసలు లస్కర్లు పనిచేస్తున్నారా లేదా?
అయినా లోతు కూడా ఇదివరకు లోతు ఉండదల్లా మొత్తం కూడిపోయింది.
ఏఈ ఎన్ఎస్పి ఏఈ గారు ఉన్నారా లేదా? ఎన్ఎస్పి డిఈ గారు ఉన్నారా లేరా తిరువూరులో?
అయినా లోతు ఉండదల్లా మొత్తం కూడిపోయింది.
ఇదేనా ఎన్ఎస్పి కాలువ పరిస్థితి?
మరి కూడిపోయినప్పుడు ఇళ్ళ మీద పడితే ఏడపడితే నీళ్ళు
చూడండి ఒకసారి చూడండి, ఇది మొత్తం ఇదంతా నిండిపోయింది, దొడ్డంతా నిండిపోయింది. ఆ ఇంట్లో రండి ఒకసారి, ఈ ఇంట్లో చూడండి, ఈ ఇల్లు చూడండి ఎలాంటి పరిస్థితి ఉందో.
ఎక్కడ ఉండాలా? బాగా బాత్రూంలో కూడా పోయే పని లేదు. అయినా ఎన్ఎస్పి కాలువ కూడా మొత్తం కూడిపోయింది, పట్టించుకోకుండా మరి గవర్నమెంట్ మరి ఎందుకో మరి. ఎన్ఎస్పి కాలువ అసలు ఇదివరకు లోతు ఉండేది, అదే లేదు.
దీంట్లో వర్షం నీరు కొద్దిగుంటే ఆ ఎన్ఎస్పి కాలువ నీళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఆ కాలువ గండి తెగి ఇళ్లలోకి వచ్చేసిన నీళ్లు రాత్రి అంతా బిక్కు బిక్కుమంటూ ఈ ఇంట్లో వాళ్ళు పాపం పడుకోకుండా రాత్రి అంతా మెలుగుతూ ఉండి నాకు ఫోన్లు చేశారు.
ఆ రాత్రి అయినా అమ్మాయి తెల్లారి ఫోన్ చేసి, అక్క అక్క రామ్మ మా ఇంట్లో కంటే రాదాయా తెల్లారి నిద్రపోయింది.
మగ దిక్కు లేని వాళ్ళం, మగోళ్ళు లేని వాళ్ళు ఎంత భయం
చూడండి ఆ దొడ్డు చూడండి, ఆ ఇళ్లలో వాటర్ చూడండి, ఇక్కడ వాటర్ చూడండి.
మగోడు లేని వాళ్ళు ఆ పక్కన వాళ్ళు కూడా లేదు.
మగోళ్ళు లేని వాళ్ళు భయం అయింది. రాత్రి అర్ధరాత్రి
వాళ్ళ అమ్మాయి
మరి రాత్రి ఎక్కడ దాకా వచ్చినాయి నీళ్ళు?
ఫోన్ చేసిన
రాత్రి ఎక్కడ దాకా వచ్చినాయి నీళ్ళు మీకు?
ఆ అమ్మాయి ఒకటే.
గడప కాడికి వచ్చినాయి.
గడప దాకా వచ్చినాయి.
ఆ గడప ఇంటి గడప దాకా వచ్చినాయి, వరండాలోకి వచ్చినాయి. మోకాళ్ళ లోతు, మోకాళ్ళ లోతు వచ్చినాయి వరండాలోకి.
అమ్మా వస్తారు ఇప్పుడు, నేను ఆల్రెడీ ఫోన్ చేసి నాకు కాలనీలో వచ్చారు. ఇది కూడా వచ్చేసి ఆ గంట తీపిద్దాం, అక్కడ గంట తీపిద్దాం అమ్మా. ఏ బ్రదర్?